Hello friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేకుండా అటుకులతో Vadiyalu ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వడియాలకు గంజి కాచే పని కూడా లేదు. మరి ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ అటుకులను తీసుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. అటుకులను అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత అటుకులు ఇలా సాఫ్ట్గా రెడీ అయ్యాయి. ఈ అటుకులను వేరే బౌల్లోకి తీసుకుందాం. ఈ అటుకుల్లోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అవసరమైతే 2 స్పూన్ల వాటర్ పోసుకొని పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పాల ప్యాకెట్ కవర్ తీసుకొని అందులోకి మనం కలుపుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇలా ప్యాకెట్లో వేసుకొని వడియాలు పెట్టేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా కూడా పెట్టేయచ్చు. చూసారు కదా, ఇలా ఒక రబ్బర్ బ్యాండ్తో టైట్గా ముడివేసేసుకోవాలి. కవర్ ఎడ్జ్ని కట్ చేసేసి మనకు నచ్చిన షేప్లో వడియాలను పెట్టేసుకోవచ్చు. ఈ వడియాలను ఇలా ప్యాకెట్లో వేసి పెట్టడం వల్ల చాలా ఫాస్ట్గా పెట్టేయచ్చు. అదే చేత్తో పెట్టినట్లయితే చాలా టైం తీసుకుంటుంది. ఇలాగే మిగిలిన వడియాలని పెట్టేసుకోవాలి. వడియాలన్నీ ఇలా ఎండలో పెట్టేసుకోవాలి. ఈ Vadiyalu 2 రోజుల తర్వాత ఇలా రెడీ అయ్యాయి. Vadiyalu బాగా ఎండిన తర్వాత ఇలా రెడీ అయ్యాయి. బాగా క్రిస్పీగా గలగల ఆడేంత వరకు వడియాలను ఎండబెట్టుకోవాలి. ఈ వడియాలను 1 ఇయర్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ అటుకుల వడియాలను ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఈ Vadiyalu పెద్దగా నూనెం పీల్చుకోవు.
ఎంతో టేస్టీగా ఉండే Atukula Vadiyalu రెడీ. చూసారు కదా, ఎక్కువ శ్రమ లేకుండా ఎంతో ఈజీగా Atukula Vadiyalu ఎలా చేయాలో అని. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. Sri Nivis Nestని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.